ఓకే, ఈరోజు మనం ఊ అనే అక్షరాన్ని నేర్చుకుందాం. చూడండి, ఊతో ఇక్కడ 4 పదాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి చెప్పండి. ఫస్ట్ ఏముంది చూడండి ఇక్కడ, ఏంటిది?
ఊయల,
ఊ, వెరీ గుడ్.
ఊరు,
తర్వాత
ఊడ, ఊక,
వెరీ గుడ్. మళ్ళీ ఒకసారి చెప్పండి నితీష్, చెప్పు నాన్న.
ఊయల, ఊరు, ఊట,
ఊటా కాదు అది, ఊడా.
ఊడ, ఊక,
గుడ్. నువ్వు చెప్పు పాప.
ఊయల, ఊరు,
ఉమ్, ఉమ్. చెప్పు.
ఊడ,
ఊ.
ఊ,
చెప్పు, ఏంటది? ఊకా.
ఊక,
నువ్వు చెప్పు నాన్న.
ఉయ్యాల, ఊరు,
ఉమ్, ఉమ్.
ఊగ, ఊడ, ఊగ, ఊక,
ఊడా. ఊకా. ఆరాధ్య చెప్పుమ్మా.
ఉయ్యాల,
ఉమ్,
ఊరు,
ఉమ్. చెప్పు.
ఊట, ఊడ,
ఊడా. తర్వాత ఊకా.
ఊక,
గుడ్. నువ్వు చెప్పమ్మా.
ఉయ్యాల, ఊరు,
ఉమ్, ఉమ్.
ఊక, ఊడ, ఊక.
ఊడా. Very good. Claps కొట్టండి పాపకి, చక్కగా చెప్పింది. ఇప్పుడు పేజ్ తిప్పండి, అందరూ పేజ్ తిప్పండి. పేజ్ తిప్పిన తర్వాత ఏముంది? తిప్పండి, పేజ్ తిప్పండి. పెన్సిల్ తీసుకున్నాను. పేజ్ తిప్పు. ఇక్కడ ఏముంది చూడండి. ఏం చేయాలి ఇప్పుడు మనం?
తప్పచాలి.
ఏం చేయాలి?
తప్పచాలి.
గుడ్. చూడండి, ఫస్ట్ ఏముంది? ఫస్ట్ ఏముంది ఇక్కడ?
ఉయ్యాల,
ఊయల ఉంది. ఆ లైన్లో ఊయల ఎక్కడుంది? అక్కడి నుంచి అక్కడికి లైన్ గీయాలి. గీయండి మరి, అందరు గీయండి.
గుడ్. తర్వాత ఏముంది? ఊడ.
ఊడ.
ఊడ, ఇక్కడ ఊడ ఆల్రెడీ గీసేసింది. తర్వాత ఏముంది?
ఊడు.
పైన ఇది ఏముంది?
ఊరు.
ఊరు. ఆ లైన్లో ఎక్కడుంది ఊరు? గీయండి. ఆరాధ్య గీయాలి.
ఊక.
గుడ్. తర్వాత ఊక. ఊక ఎక్కడుంది ఈ లైన్లో?
ఊక.
అక్కడ ఆ లైన్లో ఎక్కడుంది? గుడ్. గీసేయాలి అక్కడికి. Very good. తర్వాత ఇక్కడ ఊతో వచ్చే పదాలు ఏమేమి ఉన్నాయి చూపించు. ఏంటది?
ఉయ్యాల.
తర్వాత దానికి ఏం చేయాలి?
రౌండ్ చుట్టాలి.
చుట్టేసేయి. గుడ్. ఇక్కడ చూడు, ఇక్కడ ఏముంది? ఊడా.
ఊడ.
రౌండ్ చుట్టేసేయి. Very good. తర్వాత ఇక్కడ చూడు, ఇక్కడ ఏం బొమ్మది? బొమ్మ, బొమ్మ.
ఊ. మ్యాంగో.
మ్యాంగో. మ్యాంగోలో ఊ ఎక్కడుంది చూపించు. ఊ.
ఊ.
దానికి ఏం చేయాలి మనం?
సున్నా సున్నా చుట్టాలి.
చుట్టేసేయి. చుట్టేయండి, అందరూ చుట్టండి, అందరూ చుట్టాలి. గుడ్. తర్వాత ఆ మ్యాంగోకి ఏం చేయాలి?
అక్కడే కొట్టాలి. కలర్ కొట్టాలి.
వేయి, కలర్ వేయి. అది వేస్తూ తర్వాత ఇక్కడ ఊ ఉంది కదా, దానికి కూడా మనం కలర్ వేయాలి. అందరూ నీట్గా వేయండి, ఓకేనా? Very good.